అక్బర్ అని మొఘల సామ్రాజ్యాన్ని పరిపాలన చేశాడు. ఎప్పుడంటే 1556వ సంవత్సరం మొఘల సామ్రాజ్యాన్ని ఢిల్లీని రాజధానిగా పెట్టుకొని అక్బర్ అనేటటువంటి ఆయన పరిపాలన చేశాడు. జాగ్రత్తగా వినండి. ఆయన పరిపాలన చేస్తున్నప్పుడు ఆయనకు ఒక దుర్బుద్ధి ఉండేది. అదేంటంటే అందమైన స్త్రీలను, అందంగా ఉండేటటువంటి స్త్రీలను లోపరుచుకునే మనసు అన్నమాట అతనికి. ఏదో ఒక రకంగా వాళ్ళని లోపరుచుకొని వాళ్ళని ఆయన వశం చేసుకునేవాడు అందమైన స్త్రీలు కనపడితే. అటువంటి దుర్బుద్ధి, అటువంటి లోబి అనమాట ఈ అక్బర్ అనేటటువంటి ఆయన. అయితే నా మాటలు కాదండి, చరిత్రలో ఈ సంఘటన గిర్బర్ ఆసియా స్వరపరిచిన సాగా తెరాసో అనేటటువంటి పుస్తకములో 7వ పేజీలో రాసి ఉంది. ఇది నా మాటలు చెప్పటం లేదు, ఆ పుస్తకంలో రాసినటువంటి మాటలు చెప్తున్నా. అది ఇప్పటికి కూడా మ్యూజియంలో ఉంది, మీరు నెట్లో కొడితే వస్తుంది. సరే, మీకు ఫేస్బుక్లో కూడా వచ్చి ఉండొచ్చు, బహుశా ఎవరన్నా చూసి ఉండొచ్చు. సరే, ఈయన ఈ విధమైనటువంటి దుర్బుద్ధి కలిగి ఒకటి ఏర్పాటు చేశాడంట. ఏం ఏర్పాటు చేశాడంటే ఒక తిరణాలు ఏర్పాటు చేశాడంట. ఒక ప్రాంతంలో ఒక స్థలాన్ని ఏర్పాటు చేసి దూరంగా అక్కడ ఒక జాతరలాగా, ఒక తిరణాలలాగా ఏర్పాటు చేసి ఓన్లీ స్త్రీలు మాత్రమే, లేడీస్ మాత్రమే ఆ జాతరలో పాల్గొనాలి, ఆ తిరణాల్లో పాల్గొనాలి, మగవాళ్ళు వెళ్ళటానికి లేదు అక్కడికి. అట్లా ఏర్పాటు చేశాడు. వీళ్ళందరూ కూడా సంతోషంగా, ఈ స్త్రీలు సంతోషంగా ఆ జాతరలో పాల్గొనటానికి వెళ్ళేవాడు. మా కోసం మా రాజు ఏర్పాటు చేశారని వెళ్ళేవాళ్ళు. మొఘల సామ్రాజ్యంలో ఉండేవాళ్ళు కాకుండా పక్క రాష్ట్రాల నుంచి, పక్క దేశాల నుంచి కూడా వెళ్ళేవాళ్ళు అక్కడికి. మంచి మంచి స్త్రీలు, అందమైన స్త్రీలు వెళ్ళేవాళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు సహజంగా స్త్రీలకు ఉండేటటువంటి అలవాటు కానీ ఆలోచన కానీ ఏంటంటే, మగవాళ్ళు లేనప్పుడు వాళ్ళు కాస్త ఫ్రీగా ఉంటారు. మన మధ్యలో మగోళ్ళు లేరు, మనందరం ఆడవాళ్ళమే కాబట్టి మనం ఫ్రీగా మాట్లాడుకోవచ్చు, ఫ్రీగా డ్యాన్స్ చేయొచ్చు, ఫ్రీగా గెంతొచ్చు, ఫ్రీగా ఎగరొచ్చు, ఫ్రీగా పరిగెత్తొచ్చు. అదే ఒక మగ వ్యక్తి కనపడ్డారనుకోండి, స్త్రీలు సహజంగా ఏమైపోతారంటే ముడుచుకుపోతారు. అరే అక్కడ మగ వ్యక్తి ఉన్నాడు, ఆయన చూస్తాడని సిగ్గుతో జాగ్రత్తగా ఉంటారు. అసలు మగాళ్ళు ఎక్కడ లేరనుకోండి, ఇక ఆడవాళ్ళు చక్కగా గెంతుతారు, డ్యాన్సులు వేస్తారు, సంతోషంగా ఆనందంగా, వాళ్ళకి స్వాతంత్రం వచ్చినట్టు, స్వేచ్ఛ వచ్చినట్టు ఉంటుంది. సరే, అక్కడ స్త్రీలు మాత్రమే ఉండేటప్పటికీ ఈ స్త్రీలకు స్వాతంత్రం అన్నమాట. సంతోషంగా ఆడుతున్నారు, పాడుతున్నారు, సంతోషిస్తున్నారు, ఆనందిస్తున్నారు, అలా జరిగిపోతూ ఉంది. అయితే అటువంటి సమయంలో ఈ అక్బర్ ఏం చేసేవాడంటే స్త్రీ వేషం వేసుకొని వాళ్ళ మధ్యలోకి వెళ్ళిపోయేవాడంట. ఏం వేషం వేసుకొని? స్త్రీ వేషం వేసుకొని వాళ్ళ మధ్యలోకి వెళ్ళిపోయి, ఇతను కూడా స్త్రీలాగా. మరి ఆ మేకప్ మ్యాన్ని ఎవరు పట్టుకున్నాడో కానీ ఎవరిని పట్టుకున్నాడో మొత్తానికి చాలా మేకప్ చేసి సుందరమైనటువంటి స్త్రీగా ఈయన కూడా తయారు చేసి ఆ మేకప్ మ్యాన్ పట్టుకున్నాడు. ఆ మేకప్ మ్యాన్ అలా ఇతన్ని అంత సుందరంగా తయారు చేశాడు.
అలా స్త్రీ వేషం వేసుకొని వీళ్ళ మధ్యలోకి వెళ్ళిపోయి వీళ్ళ మధ్యలో ఆడతా పాడతా వాళ్ళు సంతోషంగా ఎగురుతుంటే వాళ్ళను చూస్తా ఆనందపడేటటువంటి వికృత చేష్టలు చేస్తూ ఉండేవాడు ఈ అక్బర్. అందులో ఎవరైనా ఒక స్త్రీ నచ్చితే వెంటనే తన పనిని పంపించి ఆ స్త్రీ రాజు నేను రమ్మంటున్నాడని చెప్పి రాజు దగ్గరికి తెచ్చుకొని ఆమెను లోపరుచుకొని, రాజు అంటే ఇక భయపడేవాళ్ళు అనమాట ఆ రోజుల్లో, స్త్రీలు కానీ పురుషులు కానీ. ఎందుకంటే జైళ్ళు చాలా భయంకరంగా ఉండేవి. ఏదో ఒక నెపం వాళ్ళ మీద పెట్టి జైల్లో వేసేసేవాళ్ళు. చాలా భయంకరమైనటువంటి పరిస్థితి అనమాట. మామూలుగా అసలు ఇప్పుడు లైట్లు కరెంట్ ఉంది, ఆ రోజుల్లో లైట్లు కరెంటు లేనప్పుడే ఆ జైళ్ళు అంటే భయంకరమైనటువంటి చీకటి, అంధకారం. అందులో ఉండటం కంటే రాజు మాట వినటమే మేలని చెప్పేసి వాళ్ళకి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా రాజు మాట విని రాజుకు లోబడేవాళ్ళు. ఇటువంటి పరిస్థితుల్లో ఒక సంవత్సరం జాతర ఏర్పాటు చేశాడు. కొన్ని సంవత్సరాలు గడిచింది. ఓ సంవత్సరం జాతర ఏర్పాటు చేస్తే అక్బర్ అక్కడికి మారు వేషంలో, స్త్రీ వేషంలో వెళ్ళాడు. అక్కడ ఒక అమ్మాయి కనపడింది అక్బర్కి. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది, చాలా చురుగ్గా ఉంది. ఆ అమ్మాయి ఒక దేశానికి రాజు, కత్తి పెట్టుకొని ఉంది దగ్గర, చాలా చురుగ్గా మాట్లాడుతుంది, పరిగెత్తుతుంది, గెంతుతుంది లేడీలాగా. అక్బర్కి ఆ అమ్మాయిని చూడగానే చాలా నచ్చింది. బా, ఈ అమ్మాయి ఎవరు, చాలా అందంగా ఉంది. ఆ అమ్మాయి ఎవరు అంటే బైసా కిరణ్ ఆ అమ్మాయి పేరు. మహారాణా ప్రతాప్ మేనకోడలు అనూజు శక్తి సింహ కుమార్తె అంటే ఈ అమ్మాయి. ఈ అమ్మాయి వేరే దేశానికి సంబంధించినటువంటి ఒక రాణి, ఒక యువరాణి అన్నమాట. ఆ అమ్మాయి వచ్చింది ఆ సంవత్సరం. వచ్చి అమ్మాయి గెంతుతుంది, లేడీలాగా పరిగెత్తుతుంది, సంతోషంగా ఆనందంగా. అక్బర్ చూశాడు, అరే ఈ అమ్మాయి చాలా బాగుంది, ఈ అమ్మాయిని ఎలాగైనా లోపరుచుకోవాలి, వశపరుచుకోవాలి అనుకున్నాడు. అనుకొని చూసి సాయంత్రం వరకు వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత పని మనిషిని పనిని పంపించాడు. రే పలానామని నా అంతఃపురానికి, నా ఆస్థానానికి తీసుకొని రాని. వెళ్ళి చెప్పగానే ఆమె వచ్చింది. గదిలోకి తీసుకుని వెళ్ళారు. గదిలో నుంచొని ఉన్నాడు అక్బరు. ఈ అమ్మాయిని గదిలోకి తీసుకెళ్లారు. గదిలోకి వెళ్ళగానే తిరిగాడు, ఆ అమ్మాయి దగ్గరకు వచ్చాడు, ఆ అమ్మాయితో మాట్లాడాడు. నువ్వు చాలా అందంగా ఉన్నావని చెప్పేసి ఆ అమ్మాయిని లోపరుచుకోవటానికి అలా చెయ్యగానే ఒక్కసారి తటాలు నా అమ్మాయికి వెనక్కి తిరిగి వరలో నుంచి కత్తి తీసి అక్బర్ని ఒక తోపు దోసి అక్బర్ని కింద పడేసి అక్బర్ గుండె మీద కాలు పెట్టి కత్తి ఎత్తి మెడ మీద పెట్టిందంట. నిమిషాల్లో జరిగిపోయింది మొత్తం. ఇతను ఊహించలా. అంటే స్త్రీలు ఇంత ఇదిగా ఉంటారని ఆయనకి తెలియదు పాపం. నేను రాజుని, నాకు ఏ స్త్రీ అయినా నాకు లోబడుతుంది, ఈ అమ్మాయి కూడా అంతే అనుకున్నాడు. కానీ ఇలా జరిగిద్దని కల్లో కూడా ఊహించలా. కింద దుమ్ములో అలా పడుకొని పోయాడంట. ఒక్కసారి నివ్వెరపోయాడు, కంగు తిన్నాడు. ఈ అమ్మాయి ఎవరు రా బాబు అని. కదిలితే కత్తి తెగిద్దంతే, చాలా పదునుగా ఉంటాయి కత్తులు. మనోడు ఏమాత్రం కదిలి రివర్స్ అయ్యాడంటే తెగిపోద్ది పేకంతే. రాజా నువ్వు కదిలితే చచ్చిపోతావు అంది.
ఏం చేయాలో అర్థం కాలే ఒక్కసారి రాజుకి, అక్బర్కి ఒక భయం. ఎవరు నువ్వంటే నేను పలానా పలానా, ఇది తప్పు కదా, ఇలా చేయటం తప్పు. ఒక రాజు పొజిషన్లో ఉండి, ఒక సింహాసనానికి రాజు అయి ఉండి ఇలా నీకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం తప్పు కదా, ఇలా స్త్రీలను లోపరుచుకోవటం తప్పు కదా, నీకు శిక్ష ఒక్కటే, మరణ శిక్ష. కానీ అని అనగానే ఆయన ఒక్కసారి కాళ్ళు పట్టుకొని, అమ్మా నన్ను క్షమించు, నా తప్పు నేను తెలుసుకున్నాను, ఇక నేను ఎప్పటికీ ఇది చేయను, ఈ రోజు నుంచి జాతర క్యాన్సిల్ చేస్తున్నా, తిరణాలు క్యాన్సిల్ చేస్తున్నా, ప్రతి స్త్రీని నా తోబుట్టువుగా నేను చూస్తా, కాబట్టి నన్ను క్షమించు అన్నప్పుడు ఆమె కత్తి తీసి ప్రాణభిక్ష పెట్టి క్షమాభిక్ష పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయిందంట. దేవునికి స్తోత్రం. అది చదివినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది, నిజంగా చాలా అద్భుతంగా అనిపించింది. సరే, ఇందులో చాలా పాఠాలు మనం నేర్చుకోవచ్చు. పక్కన పెడితే ఒకటి ప్రాముఖ్యమైనది ఏంటంటే, ఆ అమ్మాయి పేరు మనం ఎప్పటికీ చెప్పుకుంటున్నాం, ఆ బైసా కిరణ్ అన్న అమ్మాయిని. ఏం చేసింది ఆ అమ్మాయి? అందరు అమ్మాయిలాగా చేయలే, రాజులే లోబడదామని లోబడలా, ధైర్యంగా ఎదురు తిరిగింది. దేవునికి స్తోత్రం. ధైర్యంగా ఎదురు తిరిగి అక్బర్ మెడ మీద కత్తి పెట్టింది. నువ్వెవడవైతే నాకేంటి, తప్పు చేస్తున్నావు, ఇది తప్పు, నేను ఖండిస్తా, అందుకే కత్తి పెట్టా, చచ్చిపోతావు. ఆ ధైర్యం అండి. నిలబడింది ఆ అమ్మాయి, నిజాయితీ కొరకు, న్యాయం కొరకు నిలబడింది. అందుకే ఇప్పుడు కూడా ఆ అమ్మాయి గురించి మనం చెప్పుకుంటున్నాం. దేవునికి స్తోత్రం. సైతాన్ కూడా అక్బర్కి సాదృశ్యం అనుకోండి. ఈ సైతాన్ కూడా మన దగ్గరికి అలాగే వస్తాడు. సైతాన్ గాడు ఏదో ఒక రకంగా మనల్ని లోబరుచుకోవాలని కొన్ని బలహీనతలు పెట్టి మనం ఏం చేయాలి? ఆ బైస కిరణ్ లాగా కత్తి చూపించాలి. వాడు కత్తి ఏంటో తెలుసా? కత్తి ఏంటి? దేవుని యొక్క వాక్యమే. దేవునికి స్తోత్రం. వాక్యము ఖడ్గం. ఈ ఖడ్గం అనేటటువంటి వాక్యాన్ని వాడికి చూపించాలి ధైర్యంగా. రే, నన్ను లోపరచడానికి వస్తే తెగిపోద్ద నీ పేకని. ఎప్పుడు వస్తుందంటే వాక్యాన్ని మనం విన్నప్పుడండి. విశ్వాసంతో ఈ వాక్యాన్ని విని మనం తీసుకొని ఈ ఖడ్గాన్ని మన దగ్గర పెట్టుకున్నప్పుడు ధైర్యం ఉంటుంది. ఖడ్గం ఉండే రాజుకు ధైర్యం ఉంటుంది. ఖడ్గం లేకపోతే, కత్తి లేకపోతే యుద్ధం చేయలేడు రాజు. ఈ ఖడ్గం మన చేతుల్లో ఉన్నప్పుడు మనకు ధైర్యం ఉంటుంది. సాతాన్ని ఎదిరించగలం, సాతాను కుయుక్తులను జయించగలం. ఈ శక్తి మనకి ఈ ఖడ్గం ఇస్తుంది, వాక్యం అనే ఖడ్గం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ వాక్యం అనేటటువంటి ఖడ్గాన్ని పట్టుకోవాలి, ఈ వాక్యాన్ని తీసుకోవాలి, సాతాన్ని ఎదిరించాలి. చరిత్రలో నిలిచిపోతాం. ఎక్కడికి వెళ్తాం మనం? పరలోకానికి వెళ్తాం, నిత్య రాజ్యానికి వెళ్తాం. ఎవరైతే ఖడ్గం కలిగి సాతాన్ని ఎదిరిస్తారో పరలోక రాజ్యంలో అడుగు పెడతారు. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి హల్లెలూయా. కాబట్టి నిత్య రాజ్యములో మనం అడుగు పెట్టాలంటే వాక్యాన్ని ధైర్యంగా తీసుకొని, విశ్వాసంతో తీసుకొని ధైర్యంగా సాతాన్ని ఎదిరించే వాళ్ళంగా ఉండాలి.